దేవునికి మహిమ కలుగునుగాక. ఇదిన వాక్యము కీర్తనలు డెబ్బై మూడవ సంకీర్తనను మనం ధ్యానించుకుందాం. మరి మొదటి వచనాన్ని ఇంతకుముందే మనం ధ్యానించుకున్నాం. మరి ఆ సమయంలో కూడా భక్తిహీనుల యొక్క హృదయం ఏ రీతిగా ఉంటుంది, భక్తిహీనులను చూసినప్పుడు దేవుని నమ్మినటువంటి నీతిపరుల హృదయాలోచనలు ఏ రీతిగా ఉంటాయో ఈ వాక్య భాగంలో మరి ఆసాపు తన కీర్తన ద్వారాగా తెలియచేస్తూ ఉంటూ ఉన్నాడు. నిజమే, మరి మనము శుద్ధ హృదయం కలిగిన వారిమై దేవుని యందు మరి మన చేతులతో ఏ పాపము చేయకుండా మన చేతులను జాగ్రత్తగా చూసుకుంటూ ఇరుకు మార్గమందు నడుస్తూ ఏది చేస్తే ఏమవుతుందో అన్నటువంటి ఆలోచనతో ఉంటూ ఎంతవరకైనా ప్రభు కొరకు బ్రతకాలి అన్న ఆలోచనలను మనం కలిగి ఉంటూ జీవిస్తూ ఉన్నప్పుడు మరి మన ఎదుట ఉన్నటువంటి భక్తిహీనులు మరి వారిని చూసినప్పుడల్లా మన హృదయం కలత చెందుతూ ఉంటుంది కదా. అదే ఇక్కడ ఆసాపు తన కీర్తనలో మళ్ళీ వ్రాస్తూ ఉంటున్నాడు. నిజమే ప్రియమైన వాళ్ళ, కానీ వారి అంతం ఏ రీతిగా ఉంటుందో కూడా ఇక్కడ తెలియచేయబడి ఉంటూ ఉన్నది. మన భక్తి మనకు రోషాన్ని పుట్టిస్తుంది, మన భక్తి మన పరలోక రాజ్యానికి తీసుకొని వెళ్తుంది. మరి పిలిచిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, ఆయనకు నేను అప్పగించిన దానిని ఆ దినము వరకు ఆయన కాపాడగల సమర్థుడని ఎరిగి ఇందు నిమిత్తము నేను శ్రమలను అనుభవిస్తూ ఉంటున్నాను, కానీ నేను ఆయనను ఎరుగుదును గనక నేను సిగ్గుపడను అంటాడు. అవును, భక్తి పరులు సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు ఆయన బిడ్డలను ఆయన ఎల్లప్పుడూ కాపాడే దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఈ ఒక్క వాక్యాన్ని మనము మరి వాక్యపు వెలుగులో ధ్యానించుకుందాం. మొదటి వచనము మనం ధ్యానించుకొని ఉంటున్నాం. అదేంటంటే, ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉంటూ ఉన్నాడు. రెండవ వచనం నుండి, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జారసిద్ధమైన. ఎందుకంటే అండి, మరి నిజంగా మనం గమనించినట్లయితే ఆయన భక్తుల యొక్క పాదములు జారకుండా అవి మరి తడబడకుండా ఆయన కాపాడే దేవుడని తన జీవితంలో దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలను రుచి చూసిన హన్న మరి దేవుడు తన జీవితంలో ఎన్ని అద్భుతాలు చేశాడో, ఆయన ఎంత గొప్ప దేవుడో ఆ విషయాలన్నీ ఎరిగి ఆయన తన భక్తుల పాదము తొట్రిల్లనివ్వడు అని సెలవీయడం మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే ప్రియమైన వార్లారా, మరి ఇక్కడ ఆసాపు తన కీర్తనలో ఏమంటున్నాడంటే, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను. ఎప్పుడు అంటండి, భక్తిహీనులను చూసినప్పుడు. నిజంగా చాలామందికి అదే అనిపిస్తుంది, ఎందుకు ఈ భక్తి చేయాలి, ఎందుకు ఇంత పరిశుద్ధంగా జీవించాలి, ఎందుకు మమ్మల్ని మేము ప్రభుకు ప్రతిష్ఠించుకోవాలి, మరి భక్తి లేని జనులు ఇంత విచ్చలవిడిగా తిరిగేవారు, అసలు సత్యమైన దేవుని ఎరగనటువంటి వారు ఇంతగా దీవించబడుతున్నారే అని సమ్టైమ్స్ మన విశ్వాసాన్ని కూడా మనము షేక్ చేసుకుంటూ ఉంటాం. కాదు ప్రియమైనటువంటి వార్లారా, మరలా ఇక్కడ మరి తన మూడవ వచనం నుండి ఏ రీతిగా అతడు సెలవిస్తున్నాడో మనం చూడాలి. భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడితిని అంట కదా. భక్తిహీనుల క్షేమం, మనకంటే వారే కొన్ని సంవత్సరాలు ఎక్కువ బ్రతుకుతారు కదా, క్షేమంగా ఉంటారు. ఎందుకంటే ఈ లోకానుసారంగా మరి అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకు ఉంటాయి. ప్రియమైన వాళ్ళ కావలసిన సుఖక్షేమాలను వారు అనుభవిస్తూ ఉంటారు కాబట్టి క్షేమంగానే ఉంటారు సమ్టైమ్స్ కదా. గర్వించు వారిని బట్టి మరి నేను మచ్చరపడితిని అంటారు. వారి క్షేమముని బట్టి వారు గర్విస్తూ ఉంటారు. మరి మరణమందు వారికి యాతనలు లేవు, వారి పుష్టిగా ఉంటూ ఉన్నారు. కీర్తనకారుడు మరి ఈ రీతిగా నిజంగా వారికి వారు ఎలాగుంటారు అనేది మనకు తెలియజేస్తూ ఉంటాడు. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగానున్నారంటండి. చూస్తే ఇంకా ఇతరులకు కలిగే ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది, వస్త్రము వలె వారు బలాత్కారం ధరించుకొందురు. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారం చేత జరుగు కీడుని గూర్చి వారు మాట్లాడతారంటండి. గర్వముగా మాటలాడుదురు, ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును. ఇది మాత్రం వాస్తవం కదా. వారి నాలుక భూసంచారం చేస్తూ ఉంటుంది, ఎవరిని ఏమనాలన్నా అని. అలాగే వారి జనము వారి పక్షము చేరును, వారు జలపానము సమృద్ధిగా చేయుదురు. ఇంకో ముఖ్య విషయం వారు ఏమనుకుంటారంట, ఇవన్నీ చేస్తూ దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివియున్నదా అని వారు అనుకుంటారంట. చూసారా, అసలు వారు ఇంత గర్వంగా ప్రవర్తించేదానికి, మరి దేవునికి లోబడకుండా ప్రవర్తించేదానికి, గర్వముగా మాట్లాడేదానికి, ఆకాశము తట్టు వారు ముఖం ఎత్తేదానికి, వారి నాలుక భూసంచారము చేసేదానికి కారణము ఏంటి అంటే, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే దేవుడు మనల్ని చూస్తున్నాడా, ఆ మహోన్నతునికి తెలివి ఉన్నదా. చూసారా, భక్తిహీనుల యొక్క మెయిన్ వారు అంత పాపం చేసేదానికి, అంత గర్వంగా మాట్లాడేదానికి వాళ్ళు ఏమనుకుంటున్నారంట, దేవుడు ఎట్లు తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుంటారంట. అదే వారి భక్తిహీనత. మరి బుద్ధిహీనుడంట దేవుడు లేడు అని మనసులో అనుకుంటాడు. దేవుడు ఉన్నాడనియు, మరి ఆయన చూస్తున్నాడనియు, ఆయన ప్రతిదానికి లెక్క అడుగుతాడనియు, మనం మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటకు అక్కడ న్యాయ తీర్పు ఉందని ఇవన్నీ తెలుసుకుంటే నిజంగా వారు ఈ రీతిగా ఉండరు. కానీ వారేమనుకుంటున్నారు, మహోన్నతునికి తెలివి ఉన్నది, as if they have much knowledge కదండి. వాళ్ళకి గొప్ప నాలెడ్జ్ ఉంది, పెద్ద మేమే జ్ఞానవంతులం. చాలామంది ఏమనుకుంటారంటే దేవుని గురించి చెప్తుంటే వెర్రి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అది వారి వెర్రితనానికి సాదృశ్యంగా, లేకపోతే వారి వెర్రితనాన్ని కనబరుస్తుందని అనుకోరు. దేవుని గురించి చెప్తుంటే వీళ్ళకి ఏం తెలుసు, వీళ్ళు ఏం మాట్లాడతారు అని దేవుని సేవకులను చాలా ఎలాగంటే తెలివి తక్కువ వారిలాగా చూస్తూ ఉంటారు. కానీ చూడండి, ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు. దేవుడు తెలుసుకోడని, దేవునికి తెలివి లేదని, మరి దేవుడికి ఇవన్నీ ఎక్కడ గుర్తుంటాయిలే అని అనుకునేవారే వారు భక్తిహీనులు. వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగల వారి ధనవృద్ధి చేసుకుందరు. వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు? నా దేవుడు అడుగుతాడని, నా ప్రవర్తన చూస్తూ ఉన్నాడని, మరి నా దేవుని విషయంలో నేను ఎలా నడుచుకోవాలని అలాగ అనుకోకుండా వీరి పని అంతా ఏంటంట, ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే, దేని గురించి ఆలోచించరు. కొంతమందిని చూస్తుంటే వారి ఉద్యోగాలే వారి దేవుడు, వారి కడుపే వారి దేవుడని వాక్యంలో వ్రాయబడిన రీతిగా ఇంకంతే, ఇవి ఉంటే చాలు, ఇదే మా బ్రతుకు అన్నంతగా దేవుని పక్కన పెట్టేస్తారు. ఇంకా కొంతమంది ఉంటారు భక్తి కలిగి, దేవుని యందు విశ్వాసం కలిగి, దేవునితో నడుస్తూ వారి ఉద్యోగాలు వారు చేసుకుంటూ ఎంత ధన సమృద్ధి చేసుకుంటూ ఉంటారు. ధన సమృద్ధి చేసుకున్న ఇది మాది కాదు అన్నట్టుగానే జీవిస్తూ ఉంటారు. ధనమే స సమస్తము కాదు, మరి ధనం దేవుడు ఇస్తూ ఉన్నాడని దీన్ని దేవుని సేవకో లేకపోతే మంచికో లేకపోతే మరి పేదలకు ఇచ్చేదానికో అలా వాడుతూ ఉంటారు. వారు భక్తి పరులండి. కానీ ఈ భక్తిహీనులు దేవుడు మమ్మల్ని చూడడం లేదని మరి ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారంట, ఎల్లప్పుడూ నిశ్చింతగల వారి ధనవృద్ధి చేసుకుందరు కదా. ప్రియమైన వార్లారా, మరి ఇవన్నీ చూసేసరికి మరి ఈ యొక్క ఆసాపు ఏమంటున్నాడంటే, నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే అనిపించిందంటండి. అందుకే అంటాడు కదా, నా అడుగులు జార సిద్ధమాయను, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను. నిజంగా మన విశ్వాసానికి కొన్ని శోధనలు కలుగుతూ ఉన్నప్పుడు, ఇలాంటి వారిని చూసినప్పుడు, ఏం దేవుడు అసలు దేవుడిని నమ్ముకుంటే ఎంతో హాయిగా ఉంటాం అనుకున్న ఈ శ్రమలేంటి, ఈ కష్టాలేంటి, వాళ్ళు ఎంత చక్కగా ఉన్నారే, మేమేంటి ఇంత బలహీనమైపోతున్నామే అని చెప్పి నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుగుకొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే కదా, దినమంతయు నాకు బాధ కలుగుచున్నది అంటూ ఉన్నాడు. ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది అనుకుంటూ ఉన్నాడనమాట. నిజమే, చాలా సందర్భాలలో మరి ఎంతో భక్తిగా ఉన్నటువంటి వారికి వివాహాలు జరగడం కానీ, లేకపోతే ఉద్యోగాలు రావడం కానీ, లేకపోతే సంతానం కలగడం కానీ, ఇవన్నీ లేట్ అవుతూ ఉంటాయన్నమాట. ఇంకా దీవెనలు రావడం కానీ, ఆశీర్వాదాలు రావడం కానీ అన్నీ లేట్ అవుతూ ఉంటే అప్పుడు ఏమనిపిస్తుంది? మరి మామూలు వాళ్ళకు పిచ్చి పిచ్చి వాళ్ళుగా దేవుని ఎరగనటువంటి వారు ఆశీర్వదించబడుతూ ఉంటే మనకు కూడా అయ్యో నేను ఎంత హృదయశుద్ధి కలిగి ఉన్నానే, నేను ఎంత మరి దేవునిలో ఉన్నానే, మరి నా చేతులకు కడుగుకొని లంచాన్ని పుచ్చుకోవడమో, లంచాన్ని ఇవ్వడమో, లేకపోతే పాపం చేయడమో ఇవన్నీ చేయడం లేదు కదా అని మనకు దినమంతా బాధ కలగవచ్చు. ప్రతి ఉదయమున మనకు ఒక శిక్షలాగా ఉండి ఉండొచ్చు.
సో పదిహేనవ వచనంలో చూస్తే, ఇలాగ ముచ్చటింతునని నేను అనుకునిన ఎడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనగుదును కదా. ఈ రీతిగా నేను అనుకుంటే మరి నీ కుమారుల వంశమును, దేవుని బిడ్డలను మోసగించిన వాడినవుతానని కూడా తను రియలైజ్ అయ్యి అప్పుడు అంటాడు, అయినను దీనిని తెలుసుకొనవలనని ఆలోచించినప్పుడు, అంటే ఎందుకు ఇలా జరుగుతుంది, మరి వీరి యొక్క అంతం ఏంటి అని మరి భక్తుడైన ఆసాపు ఆలోచించడానికి ప్రయత్నం చేశాడంట. సో ప్రయత్నం చేసి, నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను కదండి. దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి అసలు వీళ్ళకి నాకున్న తేడా ఏంటి, నా భక్తి జీవితానికి కలిగే ఆశీర్వాదం ఏంటి, వారి భక్తిహీనతకు కలిగే అంతం ఏంటి అని మరి ఆలోచించడం మొదలుపెట్టాడంట. మరి దేవుని స్థలములో అంటే దేవుని యొక్క స్థలంలోకి వెళ్ళినప్పుడు మన ఆలోచనలు మానవ రీతికి అతీతంగా ఉంటాయి కదండి. దేవుని యొక్క జ్ఞానాన్ని అడిగి, దేవా అసలు ఏంటి వాళ్ళు ఇలా వృద్ధి చెందుతున్నారే, ఇలాగున్నారే అని దేవుణ్ణి అడుగుతూ వస్తే వారి అంతాన్ని గురించి ధ్యానించుతూ ఉన్నప్పుడు ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉండంట. అది చాలా బాధ అనిపించింది. ఎందుకో తెలుసా? నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు కదండి. నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచావు. నిజంగా చూసినప్పుడు చాలా ఎగిసిపడే అలలాగా వారు ఉంటారన్నమాట. అలా ఒక్క ఎత్తుగా ఎత్తి ఎత్తబడి మళ్ళా తర్వాతగా కిందికి వచ్చేసి మళ్ళా వెనక్కి సముద్రంలోకి ఎలా వెళ్ళిపోతుందో అలాగే వారు కూడా నిశ్చయముగా వారు కాలు జారు చోటనే ఉంచబడి ఉన్నారు. ఎందుకంటే వారు డబ్బు ఎక్కువైనంత వరకు, వారి దగ్గర ఆస్తిపాస్తులు ఉన్నంత వరకు, లేకపోతే బంధుబలగం ఉన్నంత వరకు, మనుషుల సహాయం వారికి ఉన్నంత వరకు ఓకే, మంచిగానే ఉన్నారనిపిస్తుంది. కానీ వాళ్ళు ఏదైనా కొంచెం అటు ఇటే దూరమైపోయారనుకోండి, డబ్బు వాళ్ళ నుండి దూరమైపోయింది అనుకున్నా, ఎక్కడైనా నష్టం వచ్చింది అనుకున్నా అయిపోయింది, వాళ్ళు కాలు జారు చోటనే ఉంటారు. అయితే దేవుని యందు భక్తి కలిగిన వారు నిజంగా ఎల్లవేళలా నిశ్చింతగా ఉంటారండి. భయపడనక్కర్లేదు, నువ్వు భయపడొద్దు అని దేవుడు సెలవిచ్చాడు కదా. నేను నీకు తోడై ఉంటానని భూమి ఆకాశం సృజించిన దేవాతి దేవుడు వారికి తోడై ఉంటాడు కాబట్టి నీతిమంతులను వారి పిల్లలను ఆయన భిక్షమెత్తనీయడు అని వాక్యం ఉంది. అవును, అదే అండి భక్తి పరులకు భక్తిహీనులకు ఉన్నటువంటి తేడా. క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించుదురంట. చూసారా, వారు క్షణమాత్రంలోనే వారు పాడైపోతారు. ఎందుకంటే వారు నమ్ముకున్న వారు వారిని చేయి విడిచిపెట్టినప్పుడు, మరి డబ్బే ముఖ్యం అనుకున్నప్పుడు, ఈ యొక్క ప్రపంచమే ముఖ్యం అనుకున్నప్పుడు, క్షణాలలో మనం చూసినట్లయితే భూకంపాల ద్వారా, వరదల ద్వారా, యాక్సిడెంట్ల ద్వారా క్షణమాత్రంలోనే కోటీశ్వరులు పాడైపోవడం మనం చూస్తూ ఉంటున్నాం. చిట్ట చివరికి వారికి ఆ యొక్క ధన సమృద్ధిలో సుఖం లేకపోవడం వలన ఇక జీవితం అంటే ఇంతే అని నిరాశ అయిపోయి మరి ఆత్మహత్యలు చేసుకోవడం చూస్తూ ఉంటున్నాం కదా. క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించుతారంటండి. మేలుకొని వాడు తాను కన్నకల మరిచిపోవునట్లు ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతు అంట. మేలుకొనిన వాడు నిజంగా అప్పటి వరకు కన్న కలను మరిచిపోతాడు కదా చాలా సందర్భాలలో. అలాగే ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతు. ఒక్కసారి దేవుడు వారి వైపు చూసినప్పుడు వారి ప్రవర్తన బాగలేనట్లయితే సొదొమ గొమొర్రా ఏ రీతిగా అగ్ని గంధకాలతో అది కాల్చబడిందో, అలాగే నోవాహు కాలంలో మరి వారు దేవుని తృణీకరించినప్పుడు మరి వరదలు, భయంకరమైన వరద చేత క్షణమాత్రంలో సమస్తము మరి తృణీకరించబడిందో, కొట్టివేయబడిందో, తుడిచివేయబడిందో అదే రీతిగా ఉంటుంది. చూడండి, నా హృదయము మచ్చరపడిన, నా అంతరింద్రియములలో నేను వ్యాకుల పడితిని, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని. ఎందుకంటే అవన్నీ తెలుసుకునే వరకు కదా. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించదువు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఇదండి దేవుని బిడ్డల యొక్క అంతము, లేకపోతే వారి యొక్క చివరి యొక్క గమ్యం ఏంటంటే మహిమతో కూడింది. దేవుని యందు విశ్వాసం కలిగిన వారి జీవితం ఎలాగుంటుంది అంటే చూడండి, మరి అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చేయి నువ్వు పట్టుకొని ఉన్నావు. దేవుడు మన కుడి చేతిని పట్టుకుంటే ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నిశ్చయంగా ఆయన మనతో ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆ యొక్క పడవలో ప్రయాణం చేస్తున్నారు, శిష్యులు ఉన్నారు. అయ్యో గొప్ప అలలు, గాలి, తుఫాను రేగింది, కానీ వెంటనే ఆయన వాటిని గద్దించి నిమ్మలపరిచాడు కదా. అలాగే నీ నా జీవితంలో వచ్చే అలలో, సముద్ర పొంగులో అవన్నీ క్షణమాత్రములో నిమ్మలం చేయగల దేవుడు మన కుడి చేయి పట్టుకొని ఉంటాడు. సో అప్పుడు మరి ఆయన తన ఆలోచన చేత మనల్ని నడిపిస్తాడు, తర్వాత మహిమలో మనల్ని చేర్చుకుంటాడు. అందుకని భక్తుడు ఏమంటాడంటే, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, నీవు నాకుండగా లోకంలో నీది ఏదియూ నాకు అక్కరలేదు. భక్తిహీనులకు లోకమంతా కావాలి, మరి భక్తిపరునికి దేవుడు కావాలి. కాబట్టి ఆకాశముందు నీవు నాకు ఉండగా నీవు తప్ప నాకెవరున్నారంటున్నాడు. అంటే నీవే నాకున్నావు, నీవు నాకుండగా లోకంలోనిది ఏదియో నాకు అక్కరలేదు. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. ఇదేమన్నా గొప్ప మరి మన యొక్క నిరీక్షణ కదా, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ప్రియమైన వాళ్ళ, మన శరీరము మన హృదయం క్షీణించిపోయినను దేవుడు నిత్యము మన హృదయాలకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. సో నిన్ను విసర్జించు వారు నశించెదరు అంటున్నాడు. అందుకని ఇరవై ఏడవ వచనంలో నిన్ను విడిచి వ్యభిచరించు వారిని అందరినీ నీవు సంహరించదవు కదా. మరి దేవుణ్ణి విసర్జించొద్దు. నిన్ను విడిచి వ్యభిచరించు వారంటే సత్యమైన దేవుణ్ణి వదిలిపెట్టి అసత్యమైన వాటిని ఆరాధించడమే మరి యొక్క కాంటెస్ట్ అయింటూ ఉన్నది కదా ప్రియమైన వార్లారా. అందుకే దేవుడు ఏమన్నాడు, నేను నీవు నిత్యము నాకుండునట్లు నేను నిన్ను ప్రదానం చేసుకున్నాను అన్నాడు. సో నాకైతే దేవుని పొందు ధన్యకరమని సెలవిస్తున్నాడు. నీ సర్వకార్యములు నేను తెలియచేయనట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణు చొచ్చి ఉన్నాను. ఈ రీతిగా ఇది మన ప్రార్థన ఉండినట్లు ప్రార్థన చేసుకుందాం. మా మహాగణుడ, మహిమోన్నతుడ, నిత్య నివాసి అయ్యా, ఎల్లవేళ మా చేయి పట్టుకొని నడిపించువాడా, నీ ఆలోచన చొప్పున మమ్మల్ని నడిపించి మహిమలోనికి మమ్మల్ని చేర్చుకునే దైవమా. అవును తండ్రి, ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారయ్యా? నీవు మాకుండగా లోకంలోనిది ఏదియో మాకు అక్కర్లేదని ప్రభువా నాయన కీర్తనకారుడు వలె మేమందరము చెప్పి విశ్వాసములో కొనసాగుటకు, అనేకులను విశ్వాసములోనికి రప్పించుటకు సహాయము చేయమని మీరు మా దేవుడివైండి మమ్మల్ని నిత్యము నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.